No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో పెద్ద పందానికి సంబంధించిన కోడి పుంజు, అంటే ఇది కొంచెం పెద్ద రేంజ్కి సంబంధించిన పుంజును మీ ముందుకు తీసుకొచ్చానండి. అయితే ఇది మంచి క్వాలిటీ కూడా కలిగిందేనండి. మంచి టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన కోడి పుంజు. ఇది కోడి నెమలి కోడి పుంజు అండి. దీని హైట్ ఇప్పుడే 23 దాకా ఉంటుందండి. 23, 23.5 దాకా హైట్ ఉందండి. వెయిట్ వచ్చేసి 3.5 కేజీలు ఉంది. దీని ఏజ్ వచ్చేసి 11 నెలల నుంచి 12 నెలల వయసు కలిగిన పట్టా అండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. అయితే ప్రజెంట్ దీని యొక్క తప్పిన వీడియో మన దగ్గర అయితే మనం తీయలేదండి. ప్రజెంట్ తప్పిన వీడియో అయితే లేదండి. దీని యొక్క కాస్ట్ అయితే బ్రదర్ మనకు 10,000గా చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 10,000గా చెప్తున్నామండి. ఇది 2026 సంక్రాంతికి పెద్ద పందానికి వాడుకునే పుంజుగా కూడా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ టాప్లోకి సంబంధించిన పట్టా పుంజండి. ఇది 2026 సంక్రాంతికి అయితే బాగా తప్పినకి మంచిగా వాడుకోవచ్చు, పెద్ద పందానికి వాడుకోవచ్చు, 50 నుంచి 1 ల్యాక్ వరకు కూడా వాడుకోవచ్చు అని బ్రదర్ మనకు తెలియజేశారండి. దీని యొక్క కాస్ట్ని 10,000 చెప్తున్నామండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఇస్తామండి. ఆసక్తి కలిగిన వారు దయచేసి సంప్రదించండి ఫ్రెండ్స్. అనవసరంగా టైం పాస్ కాల్ చేసిన ఇబ్బంది పెట్టొద్దండి. ఇది మన ఛానల్ వారికి సంబంధించిన కోడి పుంజేనండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తామండి, ఎక్కువ డిస్కౌంట్ అయితే లేదండి. ఆసక్తి కలిగిన వారు దయచేసి నెంబర్ని స్క్రీన్ మీద టైటిల్ ఇస్తున్నా అండి. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. ఈ పుంజుకు ఆంధ్రాకు, తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని తెలియజేస్తున్నామండి. దయచేసి ఆసక్తి కలిగిన వారిని సంప్రదించండి ఫ్రెండ్స్. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే చేసి ఇబ్బంది పెట్టబాకండి ఫ్రెండ్స్. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన కోడినేమల కోడి పుంజు. దీని హైట్ వచ్చేసి 23.5, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 11 నుంచి 12 నెలల వయసు కలిగిన పట్ట అండి. కావాల్సిన వాళ్ళు.